నమస్తే, B9News కి స్వాగతం. రాత్రి భాకరాపేట సమీపంలో ఉర్జా రిసార్ట్ లో బస చేసిన మంచు మనోజ్ రాత్రి విశ్రాంతి ఐఏఎస్ రాఘవేంద్ర రిసార్ట్ దగ్గరకు వచ్చి ఇక్కడ ఎందుకు ఉన్నారు, ఏం పని అంటూ మంచు మనోజ్ కు బెదిరింపు. పోలీసులతో మనోజ్ వాగ్వివాదం. భాకరాపేట పోలీస్ స్టేషన్ లో కింద కూర్చొని నిరసన తెలుపుతున్న మంచు మనోజ్, నేను టెర్రరిస్టా, నేను దొంగనా, అర్ధరాత్రి ఎందుకు నన్ను బెదిరించారు? మంచు మనోజ్ సీఎం పేరు చెప్పి బెదిరిస్తున్నారు, ఆయన పేరు ఎందుకు వాడుతున్నారు? మంచు మనోజ్ నా దగ్గర ఎందుకు వచ్చారు, మమ్మల్ని ఎందుకు బెదిరించారో చెబితే వెళ్లిపోతానని పోలీస్ స్టేషన్ ఆవరణలో మెట్లపై భీష్మించుకొని కూర్చున్న మంచు మనోజ్. మంచు మనోజ్ తో ఫోన్లో మాట్లాడిన బాకరాపేట సీఐ ఇమ్రాన్ భాషా రిసార్ట్ లో ఉంటే ఎస్ఐ కానిస్టేబుల్స్ తో సరైన్ వేసుకొని వచ్చారు. నేనేమైనా పుష్పానా షేకావత్లా వచ్చి ఎందుకు ఎత్తుకుపోవడానికి మంచు మనోజ్ అభిమానంతో వచ్చారా అంటూ ఇక తనకు తెలిపిన సిఐ ఇమ్రాన్ బాషా నన్ను కావాలని టార్గెట్ చేస్తున్నారు, నాకు రిసార్ట్ ఇవ్వొద్దని, హోటల్లో భోజనం పెట్టొద్దని బెదిరిస్తున్నారు. మంచు మనోజ్ నా వాళ్ళ కోసం నేను పోరాటం చేస్తున్నా, మనోజ్ నాకు ఇంకెప్పుడు ఇలా జరగదు, అభిమానంతోనే రిసార్ట్ కు వచ్చామని వాట్సాప్ లో టెక్స్ట్ మెసేజ్ ఇస్తే నేను స్టేషన్ కు వెళ్తాను అంటూ సిఐకు తెలిపిన మంచు మనోజ్. భాకరాపేట పోలీస్ స్టేషన్ నుంచి రిసార్ట్ కు తిరిగి వెళ్లిపోయిన హీరో మంచు మనోజ్ ఉదయం స్టేషన్ కు వచ్చి మాట్లాడతానని తెలిపిన మంచు మనోజ్.
మీరు వచ్చారు సార్, మీరు నేను కాదు సార్,
పోలీస్ ఆఫీసర్ మాట్లాడేలా మాట్లాడుతున్నారు మీరు. ఫ్యామిలీతో మిమ్మల్ని నమ్ముకున్నాను అంటే మమ్మల్ని ఏం చేయమంటారంటారా సార్?
అట్ట కాదు సార్. ఇప్పుడు మీరు హెడ్ సార్, బ్యాచ్ ఉంది సార్.
మీరు హెడ్ సార్, మీకు ఆ బ్యాచ్ ఉంది సార్.
నేను చెప్పేది ఏమంటే మేమైతే పిలుచుకోరాలే, మేమైతే స్టేషన్ పిలుచుకోరాలేదు.
మేమంటే ఎవరు అంటే మీ ఎస్ఐని కూడా కలుపుకుంటున్నారా మీరు?
నేను ప్రజెంట్ నేను స్టేషన్లో ఉన్నాను.
నేను అని చెప్పండి. అవును అవును.
నేనైతే మిమ్మల్ని తీసుకురాలేదు, మీరే మీ పాటికి మీరు వచ్చారు.
ఎవరు మీ ఎస్ఐ పంపిస్తే వచ్చినాము, ఎందుకంటే మీ ఎస్ఐ ఫోన్ తీయట్లేదు అంతే కదా.
ఏమో సార్, అది నాకైతే తెలియదు. మా ఎస్ఐ గారు పంపించారో లేదు, ఎస్ఐ గారు ఫోన్ తీయడం లేదు, ఏమో తెలియదు సార్.
ఎందుకు అదొక్కసారి ఎస్ఐ ఫోన్ తీయట్లేదు, మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పండి.
నేనైతే నేనైతే నేను రాయిస్తాను సార్. ఇది అటు రాసి ఇవ్వను సార్, రా రాసి ఇవ్వను సార్ నేను అట్లా.
జరిగితే కదా సార్, మీరు ఎందుకు జరిగింది ఎందుకు రాయట్లేదు మీరు? ఎందుకు నాకు రీజన్ చెప్పండి, ఎందుకు రాయట్లేదు
నేను ఎందుకు రాసి ఇవ్వాలా అంటున్నా.
మీరు? పోలీస్ సార్, నిజం రాయాలి కదా సార్.
అవును పోలీసే సార్, నేను ఎందుకు రాస్తాను అంటున్నా
మీరు నిజం రాయాలి కదా సార్. మీరు చెప్పిందే రాయమన్నాను సార్.
సార్. నేను ఎస్ఐ అట్లా నేను లెటర్ రాయిస్తాను.
అంటే మీరు అబద్ధం ఆడుతున్నారా
మీరు చేయండి, మీకు ఫోన్ ఉంది కదా, మీ దగ్గర కూడా ఫోన్ ఉంది కదా, ఎస్ఐ గారికి చేయండి సార్.
సార్? మీరు డిపార్ట్మెంట్ సార్, మీరేంటి సార్?
మీరు ఎందుకు సార్ నా నమస్తే పెడతారు చెప్పండి
కాదు, మీరు డిపార్ట్మెంట్ సార్, మీరు తప్పుగా అనుకోకూడదని నేను రిక్వెస్ట్గా అడుగుతున్నా. నేనేం రుబాబు చేయట్లా. నా ఇంటికి వచ్చి నన్ను ఎత్తుకొని వచ్చింది మీరు.
సార్. నేను
అంటే మీరంటే మీరు కాదు, డిపార్ట్మెంట్ ఎస్ఐ గారు. ఎస్ఐ గారు ఆయన ఎస్ఐ గారితో వచ్చిన కానిస్టేబుల్ నా చేయి పట్టుకుని లాగింది వాళ్ళు.
ఎస్ఐ గారు
చేయి పట్టుకుని లాగారు కదా సార్, అంతవరకు అయింది కదా సార్. నేను అడిగేది ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇక్కడ వరకు వచ్చారు సార్, సందు చివరి వరకు వచ్చాడు ఎస్ఐ, వచ్చి అయిపోయారు. మా వాళ్ళు వెళ్ళి అడిగారు, అడిగి రండి సార్ అని చెప్తుంటే ఇదిగో వస్తున్నా పదండి అని చెప్తే లోపలికి వచ్చాను. అటు యూటర్న్ చేసుకుని వెళ్ళిపోయాడు ఆయన. ఇది ఎక్కడ న్యాయం సార్? నన్ను వచ్చి గెలికి, నా ఇంట్లో వచ్చి నన్ను గెలికి, ఇంట్లోనే రిసార్ట్, రిసార్ట్లో ఉన్నా అది ఇల్లులాగా ఉన్నాను కదా ఇప్పుడు.
వచ్చి గెలికేసి చేస్తే ఎట్లా సార్? నేను వచ్చి ఎస్ఐ గారికి చేయండి, ఎస్ఐ గారికి చేయండి చేయట్లేదు. ఇప్పుడు సిఐ గారు చేయమంటే సిఐ ఉండండి సార్.
మీ మీ ముందరే చేశాను కదా సార్, మీ ముందరే చేశాను, తీయలేదు.
అవును సార్, నా ముందు తీయలేదు. అవును, అది రాయమంటున్నాను నేను.
నే
అది మీరు అఫీషియల్గా ఏమంటే sir, it's rule sir, you have to give it officially.
ఉమ్.
నేను స్టేషన్కి వచ్చున్నాను నేను ఇక్కడ.
మా సిఐ గారితో మాట్లాడినాను కదా ముందు.
అవును సార్, మీరు ఇప్పుడు చేయమంటే సిఐ కూడా తీయట్లేదు అంటున్నారు కదా మీరు.
మీ మీ ముందరనే చేశాను, చూడండి, మాట్లాడండి.
అదే సార్, ఓకే చేయండి.
ఉమ్.
నేను ఏం తప్పు అంటున్నాను నాకు అర్థం కావట్లేదు.